అపోస్తలుల కార్యము
మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం మొదటి పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను.
చదవండి అమ్మా, చదువు చదువు.
వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుట కొందరు
వాడు దేవాలయంలోనికి వెళ్ళే వారిని కొంతమందిని భిక్షం అడగడానికి
కొందరు ప్రతి దినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూసి భిక్షమడుగగా పేతురును యోహానును వాని తేరిచూచి మా తట్టు చూడమనిరి.
మా తట్టు చూడమనిరి.
వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
వారి యందు లక్ష్యముంచెను.
అంతట పేతురు వెండి బంగారములు నా యొద్ద లేవు గాని
అంతట పేతురు, వెండి బంగారాలు మా యొద్ద లేవు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. సహజంగా ఈ లోకంలో మనిషి వేటిని సంపాదించుకోవడానికి ప్రయాసపడతాడండి? చెప్పండి, ఏం సంపాదించుకోవడానికి ప్రయాసపడతాడు? వెండి బంగారాలేగా. బ్రతకడానికి అవసరమైనది మనకు ధనం. ధనం లేకుండా ఎవరైనా సరే ఈ భూమి మీద మనుగడ కొనసాగించగలుగుతారా? ధనం లేకుండా ప్రకటించే మేము కూడా డబ్బులు లేకుండా ఏమైనా జరుగుతాయా? చెప్పండి, ఏమైనా జరిగే ఉంటే చెప్పండి, ఒక మాట చెప్పండి. ఇది జరిగిద్దన్నా అని ఎవరైనా చెప్పగలుగుతారా? డబ్బు లేకుండా ఇది జరిగిద్ది అని చెప్పి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ ఒక్కరు కూడా ఆ మాట అనడానికి వీల్లేదు. ధనము లేకుండా మానవుని మనుగడ కొనసాగడము అనేది అసంభవము. తినడానికి తిండి కావాలన్నా డబ్బులు ఉండాలా, ఒంటి మీద వస్త్రం, సిగ్గు కప్పుకోవడానికి వస్త్రాన్ని కొనుక్కోవాలన్నా కానీ డబ్బులు ఉండాలా, నిలవరమైనటువంటి నివాసం, ఎండకి ఎండకుండా వానకు తడవకుండా చలికి వనకకుండా మనం జీవించాలి అనంటే దాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కూడా డబ్బు కావాలి. ఇవి లేకుండా మనిషి మనుగడ కొనసాగడము అనేది సాధ్యమేనా అంటే అసాధ్యం. కానీ భక్తుల విషయాల్లోకి వచ్చేటప్పటికి వాటి విషయమై వారు ఎక్కడ కూడా శ్రద్ధ నిలిపినట్టుగా లేదు. వాటి విషయమై, ధనం విషయమై శ్రద్ధ నిలిపినట్టుగా లేదు. వెండి బంగారాలు మా దగ్గర లేవు. మరి ఏమున్నది వాళ్ళ దగ్గర? ఏమున్నది వాళ్ళ దగ్గర అనంటే,
నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను,
నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను,
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి
నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని
వాని కుడి చేయి పట్టుకొని, గట్టిగా స్తోత్రం చెప్పండి.
లేవనెత్తెను. హల్లెలూయా.
నజరేయుడైన యేసు నామమున లెగు అని చెప్పి కుడి చేతిని పట్టుకొని లేవనెత్తారు. అంటే వాళ్ళ దగ్గర వెండి బంగారాలు లేవు, కానీ వారు కలిగి ఉన్నది ఏమిటి అని అంటే యేసయ్యని కలిగి ఉన్నారు. యేసయ్యని కలిగి ఉన్నారు. బైబిల్ గ్రంథంలో సమస్తాన్ని కూడా దేవుడు యేసయ్య పాదాల దగ్గర పెట్టాడంట. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము పదిహేనో వచనాన్ని చదువుతాం.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు
ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు కనపడేయి కానీ కనబడని కానీ అవి సింహాసనాలైనా ప్రభుత్వాలైనా
భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను అధిక ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను.
ప్రధానులైనా
సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సృష్టిలో కంటికి కనపడేవి కానీ కంటికి కనపడని కానీ అధికారాలైనా ప్రధానులైనా ఇంకా ఏవైనా సరే అవన్నీ ఎవరి ద్వారా సృజించబడ్డాయి అని అంటే యేసయ్య ద్వారానే. ఇప్పుడు ఇవన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి అని అంటే యేసయ్య దగ్గర ఉన్నాయి. ఈరోజు మన మనుగడకు కావలసినటువంటి ప్రతిదీ కూడా ఎక్కడ ఉన్నది అని అంటే యేసయ్య దగ్గర ఉంది. భక్తులు అంటారు, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవేనయ్యా. మోషే భక్తుడు ప్రార్థన చేశాడు, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. మనకు నివాస స్థలం ఏంటి? మన ఇల్లులు. ఏంటి మన ఇల్లు? మన ఇల్లులు మనకు నివాస స్థలం. కానీ భక్తులు నివాస స్థలముగా ఎవరిని ఏర్పాటు చేసుకున్నారు అనంటే ప్రియులరా, దేవుణ్ణి. ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశంలో నుంచి బయటికి వచ్చిన తర్వాత వారు ఎక్కడెక్కడ నివాసం చేశారు? మార్గాల్లోనే. ఏ కీటకాలు రాకుండా, ఏ విధమైనటువంటి జంతువులు వారికి ఏ ప్రమాదాన్ని కలిగించకుండా వారు దేవుని మార్గంలో నడిచారు. కాబట్టే వారి జీవితాల్లో ఎదురయ్యే ప్రతి ఘట్టాన్ని ఆయనే పరిష్కరించాడు. ఆకలేస్తుందయ్యా అనంటే ఏం చేశాడు యేసయ్య? ఆ కొట్లున్నాయి కొనుక్కొచ్చుకోండి అన్నాడా? ఆకాశము నుండి మన్నాను కురిపించాడు. దాహం వేస్తుంది ప్రభువా, దాహం వేస్తుందయ్యా, మాకు దప్పికేస్తా ఉంది, ఈ దప్పి చేత మేము చచ్చిపోయేటట్టున్నామయ్యా అనంటే బండ నుండి చీల్చి నీళ్ళనిచ్చాడు, బండను చీల్చి నీటినిచ్చాడు. ఒకరికా ఇద్దరికా అంటే లక్షల మంది జనాంగానికి దేవుడు దాహాన్ని తీర్చుకోవడానికి బండ నుండి నీళ్ళు ఇచ్చాడండి. మాంసం తినాలంటే మాంసాన్ని ఇచ్చాడు. ఏది తక్కువ కాలేదు వాళ్ళకి. కారణం ఏంటి అనంటే సమస్తాన్ని ఆయన కలిగి ఉన్నాడు. ఈరోజు మన జీవితాల్లో మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతిదీ కూడా, ప్రతిదీ అది ఏదైనా కానీ ఆయన అన్నాడు, అక్కడ అన్నాడు, ఏమన్నాడు? ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వము ఆయన యందు సృజింపబడెను. అర్థమైందా? ఇప్పుడు లోకంలో అధికారులు ఉన్నారు, ఎవరు నిలబెడితే వాళ్ళు అధికారులు అయ్యారు? ఇప్పుడు అధికారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు నిలబెడితే అధికారులు అయ్యారు? యేసయ్యే. ఒకనికి అధికారం ఇవ్వాలి అన్నా, అధికారం కూలద్రోయాలన్నా ఎవరి చేతిలో ఉందంటే ఆయన చేతిలోనే ఉంది. నిలబెట్టువాడు ఆయనే, పడగొట్టేవాడు ఆయనే. ఒకవేళ ఆయన నిలబెట్టిన దాన్ని పడగొట్టడం ఎవరి వల్ల కాదు, పడగొట్టిన దాన్ని మళ్ళీ తిరిగి లేపడం ద్వారా ఎవరి వల్ల కాదు. అన్నీ కూడా ఆయన యందే ఉన్నాయి. ఇప్పుడు అన్నీ ఆయన యందున్నటువంటి ఆయనని మనం కలిగి ఉన్నామనుకోండి, మనం కలిగి ఉన్నామనుకోండి, మనకేమైనా తక్కువ ఉంటుందా? ఒకవేళ నువ్వు అధికారి దగ్గరికి వెళ్ళావు అని అంటే అధికారి సైతం నీ దగ్గరకు వచ్చి నీ దగ్గరకు వచ్చి నిన్ను పలకరించేటట్లు చేస్తాడు దేవుడు. ఎంత పెద్ద అధికారైనా కావచ్చు, ఎంత గొప్ప వ్యక్తి అయినా కావచ్చు, నువ్వు యేసయ్యని కలిగి ఉంటే నేను చెప్తున్నాను, ఆ అధికారి సైతం నీకు తల వంచేటట్లుగా దేవుడు చేస్తాడు. వెండి బంగారాలు మా యొద్ద లేవు, కానీ మేము కలిగి ఉన్నదే నీకు ఇచ్చుచున్నాము. ఏమి కలిగి ఉన్నారు అని అంటే వారు క్రీస్తును కలిగి ఉన్నారు, యేసయ్యను కలిగి ఉన్నారు.